Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా యమ్మీగా సాంబార్ ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తూ ఉన్నాయి కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటాయండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇవి వేడివేడి అన్నంలోకి అలాగే ఇడ్లీ దోశలకు కూడా చాలా రుచిగా ఉంటాయండి. ఇలాగ నేను అప్పటికప్పుడు ఇక్కడ నేను సాంబారు కారం రెడీ చేసుకున్నానండి. ఇలాగా సాంబార్ కారం రెడీ చేసుకొని చేసుకోవటం వల్ల మనం చేసే ఈ సాంబారు మరింత టేస్టీగా ఉంటాయి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి దీంట్లోకి ఒక 1.5 కరెక్ట్ వరకు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి ఆనియన్స్ని, ఒక ఆనియన్ తీసుకుని దాన్ని స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే ఒక 2 చిల్లీని కూడా వేసుకున్నానండి. దీంతోపాటు ఒక 2 టొమాటో ముక్కలు కూడా, టొమాటోలను ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే ఇక్కడ నేను ఒక క్యారెట్ని తురుమేసుకొని క్యారెట్ తురుము వేసానండి. వేసుకొని ఒక్కసారి మొత్తం కూడా ఇలాగ కలుపుకొని కొంచెంసేపు మనం లో ఫ్లేమ్లోనే ఉంచుకొని వీటన్నిటిని కూడా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఇక్కడ నేను రాక్ సాల్ట్ తీసుకున్నాను. ఇవి వేసుకొని మరి కొంచెం సేపు మనం ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను కందిపప్పుని ముందుగానే ఉడికించి పెట్టుకున్నానండి. ఇలాగ ఉడికించి పెట్టుకున్న కందిపప్పును వేసుకున్నాను. వేసుకుని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకొని ఇక ఇప్పుడు దీంట్లోకి చింతపండు రసం వేస్తున్నానండి. ఈ చింతపండు రసం వేసుకుని దీంతో పాటు ఒక 3 గ్లాసెస్ వరకు కూడా నేను వాటర్ని యాడ్ చేసుకున్నాను. వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని సాంబార్ని మనం బాయిల్ అవ్వనివ్వాలండి. ఇక ఇప్పుడు ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లోకి లైట్గా ఆయిల్ వేసుకుని ఎండుమిర్చి, కొన్ని ధనియాలు, జీలకర్ర, అలాగే వెల్లుల్లి, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వీటన్నిటిని కూడా కొంచెంసేపు లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకున్నానండి. ఇక ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయాయి. స్టవ్ ఆపేసుకుని కొంచెంసేపు వీటిని చల్లారనివ్వాలి. ఇవి చల్లారిపోయిన తర్వాత ఇక ఇప్పుడు ఒక చిన్న రోల్ తీసుకుని దీనిలోకి ఇక ఇప్పుడు మనం ఫ్రై చేసుకుని ఇవన్నీ కూడా వేసుకుని వీటితో పాటు కొన్ని అల్లం ముక్కలు కూడా వేసుకుని మనం వీటన్నిటిని కూడా దంపుకోవాలండి. ఇలాగ అప్పటికప్పుడు మనం ఇలాగ సాంబార్ కారం రెడీ చేసుకుని వేసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా యమ్మీగా ఉంటాయి మనం చేసే ఈ సాంబారు. ఇక మనకి ఇది రెడీ అయిపోయిందండి సాంబార్ కారం.
దీన్ని ఇప్పుడు మనం ఇలాగ బాయిల్ అవుతున్న ఈ సాంబార్లోకి వేసుకుందాము. వేసుకొని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకుందామండి. దీనివల్ల మనం చేసే సాంబారు మరింత టేస్టీగా గుమగుమలాడుతూ చాలా మంచి వాసనతోటి చాలా బాగుంటాయండి. ఇలాగ కలుపుకొని మరికొంచెం సేపు మనం ఈ సాంబార్ని బాయిల్ అవ్వనివ్వాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి ఒక లేయర్ లాగా ఫామ్ అయింది. ఇక మనకి చక్కగా సాంబార్ రెడీ అయిపోయినట్లేనండి. ఇక ఫైనల్గా దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని మంచిగా కలిసేలాగా కలుపుకొని ఇక మనం స్టవ్ ఆపేసుకొని వేడివేడి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా గుమగుమలాడుతూ ఎమ్మీగా ఉండే సాంబార్ రెడీ అయిపోయాయి. ఇలాగా సింపుల్గా ఈజీగా చేసుకోండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.